హలో అండి, welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు శ్రావణ శుక్రవారం నాలుగో వారం అయితే ఇంట్లో పూజ చేసుకోవడానికి అన్ని రెడీ చేసుకున్నానండి. మా మ్యారేజ్ డే కూడా ఈ రోజే, అందుకని ఇలా రెడీ అయ్యాను. మా మ్యారేజ్ అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్న అయితే జరిగిందండి. పన్నెండు సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నాం మ్యారేజ్ చేసుకుని.
చూసారు కదా, పూజ అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం. మా తేజు నేను కూడా పూజ అయితే చేసుకుంటాం.
పూజ చేసుకున్న తర్వాత నేనైతే ఇంక వంట స్టార్ట్ చేశానండి. బంగాళదుంప కూర అయితే వండుతున్నాను. శారీ అయితే మార్చేసి డ్రెస్ వేసుకున్నాను అనమాట. వంట చేసేటప్పుడు ఇంకేదోటి పాముకుంటూ ఉంటాను, మళ్ళీ మరకలు అంటుకుంటాయేమనేసి ఇంక శారీ మార్చేసి డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంక ఇలాగా సింపుల్గా అయితే ఆలు కర్రీ చేస్తానండి. టెంపుల్కి అయితే పొద్దునుంచి వెళ్ళలేదండి. మా హస్బెండ్కి అయితే షాప్లో పని ఉందనేసి షాప్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చారనమాట తీసుకెళ్ళడానికి. మళ్ళీ రెడీ అయ్యాము. మా మనిషి అయితే రానన్నాడు, మేము ముగ్గురం వెళ్తున్నాం అనమాట మా ఊళ్ళం టెంపుల్కి. ఇంకా మా ఊర్లోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దామనేసి ఇంకా అలా అనుకుని వెళ్తున్నాము. ఈ రోజైతే నాన్ వెజ్ ఏం తినకూడదు కదా అనేసి వచ్చేటప్పుడు ఏమైనా టిఫిన్ తీసుకొచ్చేద్దాం అనేసి ఇంకా లేట్గా బయలుదేరాము, అన్ని టెంపుల్లో చూసుకుని వద్దామని. మేమైతే మావుళ్ళం టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అయితే శివాలయాన్ని కూడా తీసుకెళ్లారనమాట, గునుపూడి. మా హస్బెండ్కి అయితే టెంపుల్కి వెళ్ళడం అంటే ఎంత ఇష్టం అండి. ఎన్ని టెంపుల్ అయినా తిరుగుతారు, ఓపిక ఉండాలి కానీ ఇంకా అలాగే తీసుకెళ్తారు. ఇక్కడైతే మా మ్యారేజ్ అయింది ఈ టెంపుల్లోనే. కళ్యాణ మండపం అయితే గుడి వెనకాల ఉంటుందండి, బాగుంటుంది కళ్యాణ మండపం కూడాని. చూసారు కదా టెంపుల్ ఎంత బాగుందో. మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తామండి. బయట ఒక ముసలావిడ అయితే కొబ్బరికాయలు అమ్ముతారనమాట. అరటిపళ్ళు కొబ్బరికాయలు అమ్ముతారు. అరటిపళ్ళు తీసుకోలేదండి, కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే కొట్టేయమంటే ఈయన కొట్టేశారనమాట. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. చూసారు కదా స్వామివారు అయితే ఎంత అందంగా ఉన్నారో. ఇప్పుడైతే ఇక్కడ దర్శనం చేసుకుని మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే వెళ్తాము. నేను కట్టుకున్న శారీ ఎల్లో కలరు, మా హస్బెండ్ అయితే వైట్ షర్ట్ వేసుకున్నారు కదా. మళ్ళీ మాకు కొత్తగా పెళ్ళైనట్టుగా అనిపించింది ఆ బట్టల్లో చూసుకుంటే. అప్పుడే పన్నెండు సంవత్సరాలు పూర్తయిపోయినాయా అన్నట్టుగా అనిపించింది. రోజులైతే చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. ఇప్పుడైతే అమ్మవారికి హారతి టైం అనమాట, అందుకనే లోపల చాలా జనం అయితే ఉన్నారు. గుడి లోపలికి వెళ్ళడానికి ఖాళీ లేదనేసి ఇలాగా గుడి పక్కన మండపం ఒకటి ఉందండి. ఆ మండపంలో అయితే వరలక్ష్మి అమ్మవారిని అయితే పెట్టారు. చాలా బాగా అలంకరించారు. చూసారు కదా, మండపం ఉంటది ఇక్కడ. మండపంలోనే అమ్మవారిని అయితే పెట్టారనమాట. మొన్న అంతకు ముందు వారం వచ్చినప్పుడు అయితే పెట్టలేదు.
లాస్ట్ వారం కదా ఇలాగ అమ్మవారిని అయితే పెట్టారు. చాలా అందంగా ఉన్నారండి. కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాము. ఇంకా మా తేజ అలా వీడియోలు తీస్తూ ఉంది. ఇక్కడ చూసారు కదా అమ్మవారికి హారతి టైం అనమాట. జనం అయితే చూసారు కదండి, అస్సలు ఖాళీ లేదు. ఇంకా బయట నుంచి దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోయాము. పక్కన అమ్మవారిని పెట్టారు కదా, అక్కడికి వెళ్ళిపోయి ఫోటోలు అయితే దిగుదామనేసి అనుకున్నాము. ఇందాక వచ్చినప్పుడు దూరం నుంచి చూసి దండం పెట్టేసుకుని అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ వచ్చి పైకి అయితే ఎక్కి ఇప్పుడు ఫోటోలు అయితే దిగుతున్నాం అనమాట. చాలా మంది ఇంకా పైకి ఎక్కుతున్నారు కదా అనేసి మేము కూడా ఎక్కి ఫోటోలు అయితే తీసుకున్నాం. మావుళ్ళమ్మ టెంపుల్ నుంచి గునుపూడి అయితే వచ్చామండి శివాలయానికి. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని వెళ్దామనేసి అన్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా అందుకని ఇంక కొబ్బరికాయ తీసుకోవడానికి అయితే వెళ్ళాము మా తేజు నేనుని. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం. తర్వాత మావుళ్ళమ్మని కూడా దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు శివాలయాన్ని కూడా వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం. ఖాళీగానే ఉంది, ఎక్కువ టైం పడుతుందేమో అనుకున్నాం కానీ పది నిమిషాలు టైం పట్టిందండి. చాలా ఫాస్ట్గానే అయిపోయింది. టెంపుల్స్ అన్ని దర్శనం చేసేసుకున్నామండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఏమైనా టిఫిన్ తీసుకుని అయితే వెళ్ళిపోతాము. ఇంకా అక్క వాళ్ళైతే కేక్ కటింగ్ చేపిస్తానన్నారు సాయంత్రం, అందుకని ఇంకా టిఫిన్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. అందరికీ కూడా బటర్ నాన్స్ అయితే తీసుకున్నాం. మా తేజుకైతే బటర్ నాన్ చాలా ఇష్టం అండి. దాంట్లోకి పన్నీర్ కూర అయితే ఇస్తారనమాట, అది చాలా బాగుంటది. ఇంకోటి ఏమో పుల్కా తీసుకున్నాము. పుల్కా కూడా బాగుంటదండి, కానీ ఎక్కువ బటర్ నానే బాగుంది దానికన్నాని. పుల్కాలో అయితే రెండు కూరలు ఇస్తారు, బటర్ నాన్లో అయితే ఒకటే పన్నీర్ కూర. ఇంకా ముగ్గురం కూడా తినేసాం. మా మనుషుని అడిగితే వాడు తిన్నా అన్నాడు, ఆల్రెడీ అన్నం అయితే తినేసాడు. ఇంకా ఎప్పుడు కూడా వాడికి ఇలాంటి ఇష్టం ఉండదండి. బటర్ నాను తిండు, పుల్కా కూడా తిండు. ఓన్లీ చపాతీ బంగాళదుంప కూర అయితేనే తింటాడు వాడైతే. ఇప్పుడు టైం అయితే నైట్ ఎయిట్ అవుతుంది. ఫస్ట్ కేక్ కట్ చేసేద్దాం అనుకున్నాం. మళ్ళీ కేక్ కట్ చేసేసరికి చాలా టైం అవుతుంది కదా, ఇలాగా తినేసాక అప్పుడు కేక్ కట్ చేద్దాంలే అనుకున్నాం. అత్తయ్య వాళ్ళని రమ్మంటే వాళ్ళు కూడా తినేసాక వస్తాంలే అన్నారు. ఇంక ఇలాగా అత్తయ్య వాళ్ళు అక్క వాళ్ళు వచ్చేలాగా తినేసి రెడీగా ఉందామనేసి మేమైతే తిన్నామన్నమాట. మనిషిని ఒక్క ముక్క పెట్టుకోమన్నా అస్సలు పెట్టుకోలేదండి, వాడికి అసలు నచ్చలేదు. నిన్నటి నుంచి మా పిల్లలిద్దరూ కూడా చాలా కష్టపడిపోతున్నారండి. మాకైతే గిఫ్ట్ ఏమి ఇవ్వాలనేసి ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ అయితే తయారు చేశారు. ఈ రోజైతే మా తేజ మా అక్క కూడా కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళిందనమాట. అక్కడైతే ఏవో గిఫ్ట్స్ కొన్నదంట, సర్ప్రైజ్ అనేసి చూపించలేదు అవి కూడాని. మా అక్క బావగారు అయితే కేక్ తీసుకొచ్చారు. అత్తయ్య వాళ్ళైతే మమ్మల్ని బట్టలు కొనుక్కోమని డబ్బులు అయితే ఇచ్చారనమాట. మా అత్తయ్య ఇచ్చిన డబ్బులతోటి నేను ఆ శారీ ఎల్లో కలర్ శారీ కొనుక్కున్నాను. మా హస్బెండ్ అయితే ఈ రోజు వేసుకున్నారు కదా వైట్ షర్ట్, అదైతే తీసుకున్నారు. నేనైతే ఎల్లో కలర్ శారీ అయితే తీసుకున్నాను. కొన్ని రోజుల్లో అయితే మా చిన్న తల్లి బర్త్డే ఉందని చెప్పాను కదండి, ఆ షాపింగ్ కూడా చేస్తాము. ఏమేమి తీసుకున్నామో అది కూడా వీడియో పెడతాను. కాకపోతే షాపుల్లో అయితే వీడియో తీసుకోవడానికి కుదరదు కదా, అందుకని వెళ్ళిన చోటల్లా వీడియో అయితే సరిగ్గా తీసుకోలేదు నేను. మా చిన్న తల్లి అయితే చూసారు కదా, మా తేజ నట్టుకుని జుట్టు పీకుతుంది, పువ్వులు పీకుతుంది, జుట్టు పీకుతుంది.
అస్సలు కుదురనేదే ఉండదనమాట. కేకు గదిలో కట్ చేయడానికి ఇరుగ్గా ఉందనేసి ఇలాగా బయట అయితే కట్ చేస్తున్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా స్టాండ్ పెట్టేశారు ఇంక అందరం పడేలాగా. మా అత్తయ్య అయితే ఒక ఐడియా ఇచ్చారండి. టేబుల్ లేదు కదా, వాషింగ్ మిషన్ మీద అన్నీ ఖాళీ చేసి దాని మీద బెడ్షీట్ వేసేసి ఇలా కట్ చేసుకుందామని మా అత్తయ్య ఇచ్చారు. ఐడియా బాగానే కుదిరింది. ఇంక అందుకని ఇంక దాని మీద అన్నీ తీసేసి దాని మీద బెడ్షీట్ వేసి కేక్ అయితే కట్ చేసేసాం. బాగానే వస్తాయి మా అత్తయ్యకి ఇటువంటి ఐడియాలన్నీ, మాకెందుకు రావనిపిస్తుంది. ఇలా మా ఫ్యామిలీ తోటి సరదాగా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఒకరికొకరం అయితే ఇలా సరదాగా నవ్వుకుంటే ఇంకా కేక్ అయితే తినిపించేసుకున్నాము. మా అత్తయ్య మావయ్య కూడా మాకైతే పెట్టారనమాట. తర్వాత మేము వాళ్ళకి పెట్టాం. తర్వాత అక్క బావగారు. ఇంకా కేక్ కట్ చేస్తూ ఉంటే మా మనిషి అయితే అక్కడ నుంచుని దాని మీద ఉన్న చాక్లెట్లా డిజైన్ పెడతారు కదండి, అవన్నీ అయితే తీసుకుని తిన్నాడనమాట. నేనైతే చూడలేదు, మళ్ళీ నైట్ అయితే దొగ్గుతాడేమో భయమేసింది. ఇంకా మా చిన్న తల్లికైతే కొంచెం వాళ్ళ బాబాయ్ క్రీమ్ అయితే నాకించారు. ఇంకా నవ్వుకుంటుంది ఆ స్వీట్ తినేసి. అందరం కూడా ఇలా సరదాగా కేక్ అయితే కట్ చేసి ఒకరికొకరం అయితే తినిపించుకుంటున్నాము. మా పిల్లలైతే వాళ్ళు దాచుకున్న డబ్బులతోటి మాకైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకున్నారంటండి, చిన్న చిన్నవి. నిన్న నుంచి అయితే గ్రీటింగ్లు వేస్తానే ఉన్నారనమాట. ఇద్దరు కూడా తలుపేసేసుకుని ఏదో ప్లాన్ చేసుకుని ఇద్దరు గ్రీటింగ్స్ అయితే రెడీ చేశారు. ఫోన్లో చూసి వేసేసుకుంటారు. మా పిల్లలిద్దరు కూడా ఏదైనా డ్రాయింగ్ వేయాలంటే మాత్రం చాలా బాగా వేస్తారండి ఫోన్లో చూసి. అదే స్కూల్లో డ్రాయింగ్ ఇచ్చారనుకోండి ముందే భయపడిపోతారనమాట, అది మాత్రం వేసుకోలేరు. లాస్ట్కి నేనే వేసి ఇవ్వాలి ఇద్దరికి కూడా. రబ్ బుక్లో మాత్రం చాలా బాగా డ్రాయింగ్ వేస్తారు ఇద్దరు కూడా. వాళ్ళ బుక్లో ఏమంటే మాత్రం ఇద్దరు వేయరు. ఈ మంత్లోనే మా తేజు బర్త్డే అయితే ఉందండి. అందుకని ఈ రోజు స్పెషల్స్ అయితే ఏమీ లేవు. పొద్దున్నుంచి పూజ చేసుకోవడం, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఈ రోజు ఇండిపెండెన్స్ డే కదా, వాళ్ళైతే స్కూల్ కూడా వెళ్ళలేదు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, వద్దులే అనేసి స్కూల్ నుంచి మెసేజ్ అయితే వచ్చింది దగ్గరగా ఉన్న వాళ్ళనే రమ్మని. సర్లే అనేసి ఇంకా వాళ్ళని కూడా ఎక్కడికి పంపించలేదండి. ఇంకా సాయంత్రమే గుడికైతే వెళ్ళాము. ఇంకా నాన్ వెజ్ అయితే ఈరోజు మేము ఎలాగో తినాం కదా, అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళైతే నిన్ననే బిర్యానీ అయితే చేసుకున్నారు. వాళ్ళైతే ఇంకొద్దులే ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చేయమంటే ఇంకా టిఫిన్ తీసుకొచ్చేస్తామన్నమాట. ఎలాగో మా తేజు బర్త్డేకి చేసుకుందాంలే ఏదో ఒకటి అనేసి ఇంక ఈ రోజైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నామండి. చూసారు కదా, ఇంట్లో ఎప్పుడు కేక్ కట్ చేసుకున్నా కేక్ తీసుకుని ఇద్దరం కూడా మొహమంతా పామేసుకుంటూ ఉంటామన్నమాట. ఈసారి అయితే నేను అలా చూస్తుండగానే మా అక్క నా మొహం మీద పామేసింది. నేను కూడా పాముదాం అనుకుంటే పాప ఉంది కదా అనేసి ఇంక పామలేదనమాట. లేకపోతే మొహమంతా పాముకుంటూ ఉందాం ఇద్దరం కూడా. ఇంకా అలా సరదాగా కొట్టుకుంటూనే ఉంటామండి, కేక్ తీసుకుని పాముకుంటూ ఉంటాము. ఎక్కువ న్యూ ఇయర్కి ఎక్కువ పాముకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే నాకు పామేసింది మా అక్క.
పెట్టిందా?
భలే ఉంది.
రింగు పిసికేస్తుందా?
మా పెళ్లి రోజుకి మా వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. మీ బ్లెస్సింగ్స్ కూడా మాకైతే కావాలి. సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ అక్క అయితే చూసారు కదా, నా మొఖాన్ని కేక్ ఇంకా ఎలా పాముతుందో. ఆల్రెడీ ఇందాక ఒకసారి పామింది, మళ్ళీ పాముతుంది. అయితే పొద్దున్న కేక్ తీసుకురావడానికి వెళ్ళారు కదా మా తేజ ఇద్దరు, మళ్ళీ నాకు ఇష్టమైన పర్పుల్ కలర్ కేకే తీసుకొచ్చారు. ఫ్లేవర్ అయితే వెన్నెలండి, కలర్ అయితే పర్పుల్. నాకు ఇష్టం అనేసి పర్పుల్ కలర్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మా తేజు తయారు చేసిందనమాట గ్రీటింగ్ కార్డ్స్. శుభలేఖ ఉంటుంది కదా, దాన్ని ఇలా డిజైన్ చేసిందనమాట కట్ చేసి. లోపలైతే టిష్యూ పేపర్ పెట్టింది, దాన్ని అంటించాలంట. అంటిస్తే ఇలాగా పేర్లు, యానివర్సరీ పేర్లు అయితే వస్తాయి. ఇంకా అగ్గిపెట్టి గీసుకునేది కూడా దాన్నే అంటించేసింది. మా పిల్లలిద్దరూ కూడా నిన్న నుంచో కష్టపడిపోయి ఇలాంటి గ్రీటింగ్ కార్డ్స్ అయితే తయారు చేశారు. నిజంగా చాలా గ్రేట్ ఇలా తయారు చేయడం. నిజంగా నిన్న నుంచి ఇంకా కష్టపడుతూనే ఉన్నారండి. సెలవు ఒకటి వచ్చింది కదా, సెలవు లేకపోతే తయారు చేయడం అయితే కష్టమవుదును. సెలవు వచ్చింది కాబట్టి ఇంకా దాంతోనే ఉన్నారు. ఇది నేను పెళ్లి కార్డు అనుకున్నాను, కాదండి, స్టిక్కర్ ప్యాకెట్కి లోపల పేర్లు రాసి పైన టిష్యూ పేపర్ అయితే అంటించింది. పెళ్లి కార్డుకు వచ్చే వినాయకుని అయితే అంటించింది అనమాట బయట. ఇలా అంటిస్తే పేర్లు బయటకు వస్తున్నాయి, లోపల అలా రాసిందనమాట. బాగుంది, ఆరిపోతుంది అనేసి మళ్ళీ మళ్ళీ అంటించాము. ఇంకా పేపర్ అయితే పూర్తిగా అంటుకునే వరకు ఇంకా అలాగే అంటిస్తూ ఉన్నాము. లోపలైతే happy wedding day mom and dad అని రాసి ఇచ్చిందనమాట. మా అంశు కూడా ఏదో రెడీ చేశాడు. నిన్న రెడీ చేసి పక్కన పెట్టుకున్నాడంట. పక్కన పెట్టుకుంటే దానిపైన ఇంకు పడిపోయిందని ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. మళ్ళీ ఎలాగా ఇంకోటి ఏమైనా చూడు సింపుల్గా ఉండేది అనేసి ఏడ్చాడు. తర్వాత సింపుల్గా ఉండేది ఒకటి చూసి ఇచ్చాను అనమాట. ఏమేస్తాడో కానీ చూడలేదు నేనైతే. వాడు కూడా వేసి పక్కన పెట్టుకున్నాడు. వాడు ఎలాంటిది వేసాడో చూసారు కదా, హ్యాపీ వెడ్డింగ్ డే అని రాసి ఇచ్చింది మా తేజు అయితే. చాలా బాగుంది.
కనబడుతున్నారా? అక్కడ చూడు.
చేయి పట్టుకో.
నువ్వు అక్కడ ఊరు అయిపోయిందా?
అంశు
ఇద్దరు పట్టుకోండి. ఇది నీది కాదు. ఉండు.
నువ్వే మమ్మీకి
దా మరి అక్కడ కనిపించాలి వీడియోలో. నువ్వు ఇటు తిరిగి పట్టుకో పట్టుకో.
చెల్లి దగ్గరకుండు, కొంచెం వెనక్కుండు, పడతా బాగా.
ఓకే
ఓకేనా? చింపుదామా? ఆగే చిన్న.
చేపించుకుంటాను.
ఇప్పుడు కంగారు వచ్చేది ఇప్పుడు ఆవిడకి ఆవిడకి ఇచ్చి మొన్న ఇప్పేసింది. చిన్న పేలుతుంది, జాగ్రత్త. ఒకసారి అలాగే ఉండండి, అలా ఉండండి.
అన్నీ తెలియదు.
ఒకసారి ఎప్పకండి, అప్పుడే
ఏ
అప్పుడే ఎప్పకండి చెప్తాను.
అది పడుతున్నా
ఇక్కడ స్లో మోషన్ పడుతుంది. తేజు చేదిరా.
ఉంది ఆడుతుంది.
మా పిల్లలిద్దరూ కూడా వాళ్ళు దాచుకున్న డబ్బులతోటి మాకు కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారండి. అవి అయితే ఓపెన్ చేసామన్నమాట. మా తేజు అయితే వాళ్ళ డాడీకి ఒక గ్లాస్ జార్ లాంటిది అయితే ఇచ్చింది. హాట్ వాటర్ అయితే తాగడానికి యూజ్ అవుతుందని, ఏమైనా నానబెట్టుకుని పొద్దున్న తాగేలా కూడా చాలా ఉపయోగపడుతుంది అనేసి అది ఇచ్చిందనమాట. చాలా బాగుంది. ఇంకా నాకైతే మా అంశు ఇచ్చాడనమాట ఇది గిఫ్ట్ అయితే. రెండు బొమ్మలు, వాళ్ళ డాడీ నేనునంట, మామ్ అండ్ డాడీ అనేసి రెండు బొమ్మలు అయితే ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. చాలా క్యూట్గా ఉన్నాయి బొమ్మలు రెండు కూడా. అక్క కూడా వెళ్ళి మధ్యాహ్నం తీసుకుంది కదా మా తేజు. మా అంశు అయితే వెళ్ళలేదండి. వాళ్ళని ఏదోటి గిఫ్ట్ తీసుకొచ్చామంటే మా తేజు ఇంకా ఇవి తీసుకొచ్చారనమాట. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయి బొమ్మలు రెండు కూడా చాలా బాగున్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే తెగ మురిసిపోయారు అవి చూసుకుని. కేక్ కట్ చేసిన తర్వాత పిల్లలు కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు కదండి, అవి కూడా ఓపెన్ చేసి ఇంకా అలా పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే స్టాండ్ అయితే పెట్టేశారు ఫోటో దిగడానికి. ఆ స్టాండ్ పెట్టేసుకుని అందరం కూడా ఫోటోలు అయితే దిగాం, కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాం. ఇలాగా మా చిన్న తల్లి అయితే ఏడుపు మొదలెట్టేసింది వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవడానికి. మా మ్యారేజ్ అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అయితే అయ్యిందండి. ఆ రోజు మాత్రం ఎంత వర్షం అంటే పొద్దున్నుంచి వర్షం పడతానే ఉంది. ఇంకా వర్షం రాకుండా ఉండడానికైతే ఆ రోజు బూర్లు కూడా వేసారు. అయినా కానీ వర్షం అయితే ఆగలేదు. అక్కడేమో మా అమ్మ ఏడుపు, ఇక్కడేమో మా అత్తయ్య ఏడుపు అనమాట. ఇద్దరు కూడా డల్ అయిపోయారు. ఇంకా వర్షం అయితే ఆగలేదండి అసలు. చాలా జనం పెళ్ళికి రావాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఆగిపోయారు, చాలామంది మిస్ అయ్యారు మా పెళ్ళి అయితేని. ఇంకా మా పెళ్ళి అయితే ఆ డేట్లోనే రావడానికి ఇంకా మంచి ముహూర్తాలు ఏమీ లేవు, మూడు నెలల తర్వాత అనేసి ఇంకా ఆ డేట్లోనే పెట్టేశారు. మా పెళ్ళికి అయితే అసలు నేను సరిగ్గానే రెడీ అవ్వలేదు. గాజులు కూడా చేతి నిండా కూడా వేసుకోలేదు. ఎందుకంటే నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు. మా అమ్మ వాళ్ళందరూనేమో పెళ్ళి హడావిడిలో ఉండేవారు అనమాట. ఇంకా నేను ఎలా రెడీ అవ్వాలి, ఇన్ని గాజులు వేసుకోవాలని అప్పుడు ఏం తెలిసేది కాదనమాట. ఇప్పుడంటే అన్నీ తెలుస్తున్నాయి, కొనుక్కుని కొనుక్కుని వేసుకోవాలనేసి.
ఫోన్పే చేస్తాను, స్కానర్ పంపించేస్తాను. అదే వెనక్కి.
తను వదిలేదా?
కాలేజీ
రమేష్ చూడు, కాల్ అయ్యి లాగేస్తా.
కాలీ
కాల్ లేదు.
అయ్యో వద్దు బాబాయ్, చాలా
వంద
గాడ్ బ్లెస్ you.
డబ్బులు ఇచ్చినట్టు అత్తయ్య ఇలా ఇచ్చి జేబులో పెట్టేసింది. ఇచ్చేయలేదు అది.
ఎవరు వస్తారు. లేదా మామూలు తీసే ఏదో ఒకటి.
ఏదో ఒకటి ఇలా ఇచ్చే.
చైన్ లేదా గోల్డ్ చైన్? అయ్యో ఇది కూడా వచ్చేసాను.
Happy marriage.
Happy marriage anniversary.
పొద్దున్నే అయితే మా హస్బెండ్‌కి షాప్‌లో పని ఉందనేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా అక్షింతలు అయితే వేయించుకోలేదు అత్తయ్య వాళ్ళ చేత, అక్క వాళ్ళ చేతని. ఇప్పుడు కేక్ కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే వేయించుకున్నామండి. ఇంకా కేక్ మిగిలింది కదా, ఇంకా అందరికీ కూడా అన్ని ముక్కలు అయితే కట్ చేసి ప్లేట్లు అయితే వేసి ఇచ్చేసింది అక్క అయితేని. ఇంకా అందరం కూడా కూర్చునేలాగా ఇంట్లోనే తినేసాము. కేక్ అయితే ఫ్లేవర్ చాలా బాగుంది. మా చిన్ని తల్లికి అయితే యాపిల్ అయితే ఇచ్చేసాము. ఇంకా దాంతో ఆడుకుంటూ ఉన్నదనమాట. వాళ్ళ బాబాయ్ అయితే ఇంకా లాక్కుంటూ ఏడుపు మొదలెట్టేసింది. చూసారు కదా, యాపిల్ మాత్రం ఎవరికి ఇవ్వట్లేదు. ఇంకా అలాగే ఆడుకుంటూ ఉన్నది, నోట్లో పెట్టుకుంటుంది అంతా వెళ్ళిపోవాలనేసి. అదైతే నోట్లో దూరట్లేదు. మా పెళ్లి రోజు అయితే ఫ్యామిలీ తోటి ఇలా సరదాగా అయితే గడిచిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మమ్మల్ని అయితే ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ అయితే మాకు ఇంకా ఇంకా కావాలని కోరుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.